హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా లేచిన ఈరోజు గోంగూర వేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఆల్రెడీ గోంగూర ఫ్రెష్గా కడిగేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇక్కడేమో రైస్ పెట్టేసేసుకున్నాను. కొద్దిసేపు ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసేయాలి పిల్లలకి. రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి వేడి వేడి రైస్. అలాగే గోంగూర పికిల్కి నాకు ఏమేమి కావాలో కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ ఆనియన్. ఇంకా అందులో ఏమేమి వేస్తాను, నా స్టైల్లో నేను ఎలా చేస్తానో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. బాగానే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్ చూడండి. ఆయిల్ పోసుకున్నాను చూడండి. ఎప్పుడైతే ఆవాలు అండ్ జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి చిట్టపట్ట అంటున్నాయి కాబట్టి పల్లీలు కూడా వేసేసుకున్నాను. పల్లీలు ఏంటంటే టేస్ట్ బాగుంటుంది పల్లీలు వేసుకుంటే అని పల్లీలు వేసేసాను. దూరగా మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చే వరకు. కలర్ వస్తే మనకు టేస్ట్ కూడా కర్రీ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఆనియన్ వేసేసుకున్నాను, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అవి కూడా దూరగా వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకొని చిటికెడు పసుపు చూడండి, చిటికెడు పసుపు అది కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సేపు మంచిగా వేగే వరకు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేగినాయి. కొంచెం ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి వేసేవాళ్ళు ఆఫీషియల్, నేనైతే టేస్ట్ కోసం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే గోంగూర వాటర్లో నుంచి తీసి వేస్తున్నాను.
చూడండి, వాటర్ తీసేసుకోవాలి. వాటర్ పిండుకుంటూ వేసుకోవాలి, లేకపోతే నీరు నీరు ఉంటుంది. మనము ఇలా చేసి పెట్టుకున్నామంటే మంచిగా 1 వీక్ వరకు కూడా తినవచ్చు. లేకపోతే వాటర్ పిండేయకుండా ఇట్లా యాస్టీస్గా చేస్తే ఏంటంటే పచ్చడి మొత్తం నీరు నీరు అవుతుంది. నీరు నీరు అయ్యి మనకు ఎక్కువ రోజులు ఉండదు. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ బాసలు కూడా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉడుకుతుందో చూడండి చూడండి. ఈ గోంగూరలో అండ్ కాంబినేషన్ వేడి వేడి అన్నం నైట్లో తింటే అయితే ఆ కాంబినేషనే వేరు. ఇందులో టేస్ట్కి మనం ఎల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాము. ఎల్లిపాయలు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు వేసేసాను చూడండి ఫ్రెండ్స్. కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాము. చూడండి, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకో, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే మా టేస్ట్కి తగ్గట్టు అయితే వేసేసుకున్నాను. ఇది నా స్టైల్లో చేసుకుంటున్నాను కాబట్టి. మా మదర్ ఏంటంటే, మా మదర్ని ఏమంటే నువ్వే బాగా చేస్తావు గోంగూర, నాకు నువ్వే చెయ్యు అని చెప్పి నుండి. ఇంకా అందులోనూ ఆవిడని ఇంత మార్నింగ్ లేపడం కూడా బాగుండదు కదా నా కోసమని. చూడండి చూడండి, కొద్దిసేపు ఇంకా మూత పెట్టేసుకున్నాను. చూడండి, ఎప్పుడైతే మంచిగా వేగింది. ఇప్పుడైతే వాటర్ వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇంకా మనం ఇంకా మూత పెట్టేసుకోవద్దు. ఈ వాటర్ కంటెంట్స్ మొత్తం పోయే వరకు మంచిగా మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే మంచిగా కలిపేసుకున్నాను. ఇంక వాటర్ మొత్తం తగ్గిపోవాలి. వాటర్ తగ్గి కర్రీ దగ్గరకు వస్తే బాగుంటుంది. పిల్లలు కూడా ఇట్లా చేసి వాళ్ళు ఇష్టంగా తింటారు. అండ్ మా ఇంట్లో చాలామందికి గోంగూర అంటే ఇష్టం. ఉన్నమే మేము పిల్లలం ఇద్దరం అండ్ మా మదర్, నా పిల్లలు, వీళ్ళు. చూడండి చూడండి, వాటర్ గుంజుతున్నాయి. వాటర్ గుంజిన కొద్దీ మన కర్రీ దగ్గరకు వస్తుంటుంది. తెంపేటప్పుడు ఏమో అమ్మ ఇంతనా అనిపిస్తుంది. ఇంకా కర్రీ చేస్తే అది దగ్గరకు వచ్చే వరకు ఇంత అవుతుంది. నెక్స్ట్ ఇంకా చింకు నిండా బాసలు లేవు, ఇవి ఉన్నాయి, తోమేసేసుకోవాలి. వాటర్ కూడా పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ పిల్లలకు టిఫిన్ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. అంటే మాకు రావా అనుకోవచ్చు, కానీ ఎవరి స్టైల్లో వాళ్ళకు ఉంటుంది కాబట్టి నా స్టైల్లో అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇలా చేసి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.